CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
నాటి భారత స్వాతంత్ర సమరోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన గ్రంథాలయాలను ప్రతి ఒక్కరూ ఆదరించాలని విశ్రాంత గ్రంథాలయ అధికారులు కోరారు. 58వ గ్రంథాలయ వారోత్సవాల భాగంగా మూడవ రోజైన ఆదివారం స్థానిక మిట్టూరులోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో విశ్రాంత గ్రంథాలయ అధికారుల సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దళిత గ్రంథాలయ స్థాపనకు విశేష కృషి చేసిన ప్రముఖులకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సన్మాన గ్రహీతలు లలిత, మధు తదితరులు మీడియాతో మాట్లాడారు.
చూడండి మేడం. సార్, సార్, ఇక్కడ చూడండి.
వారోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు మూడో రోజు గ్రంథాలయ ఉద్యమకారుల్ని ప్రతి సంవత్సరం జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో స్మరించుకోవడం ఆనవాయితీగా వచ్చినది. ఈరోజు రిటైర్డ్ గ్రంథాలయ అధికారులందరినీ పిలిచి గ్రంథపాలకుల సదస్సు నిర్వహించి గ్రంథాలయ ఉద్యమకారులందరినీ స్మరించుకోవడము గ్రంథాలయంలో ఆనవాయితీగా చేసుకుంటున్నాము. ఈరోజు గ్రంథాలయ ఉద్యమకారులు గాడిచెర్ల సర్వోత్తమరావు మరియు అయ్యంకి వెంకయ్య మరియు సిఆర్ రంగనాథన్ గారు, గ్రంథాలయ పితామహుడు సిఆర్ రంగనాథన్ గారిని వారిని స్మరించుకోవడం జరిగినది. వాళ్ళ స్ఫూర్తితో గ్రంథాలయాలను ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ యొక్క ఉద్యమకారుల జ్ఞాపకార్థంగా వాళ్ళని స్మరించుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. అదేవిధంగా గ్రంథాలయ అభివృద్ధికి వాళ్ళు ఏ విధంగా కృషి చేసినారో మా గ్రంథపాలకులు కూడా మేము ఆ విధంగా వాళ్ళను స్ఫూర్తిదాయకంగా తీసుకుని మా గ్రంథాలయాలను అభివృద్ధి చేయటకు కృషి చేస్తున్నాము.